సరితారెడ్డి గారు పాణ్యం.
ధన్యవాదాలు అధ్యక్ష. మా రాయలసీమ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన అవధూత కాసిరెడ్డి నాయన అధ్యక్ష. ఆయన పేరుతో మా రాయలసీమలో ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి అధ్యక్ష. కర్నూలు జిల్లాలో కూడా ఆశ్రమాలు వేలాది మందికి వేలాది మంది ఆయన భక్తులు కూడా ఉన్నారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, రాయలసీమలో చాలా చోట్ల ఆశ్రమాల్లో అన్నదాన అన్నదానాలు జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. అట్లాగే వివిధ సేవా కార్యక్రమాలు కూడా భక్తులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అయితే అందులో భాగంగానే అధ్యక్ష, బద్వేల్ నియోజకవర్గంలో అవధూత కాశీనాయన పేరుతో అన్నదాన సత్రాన్ని నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అయితే సదరు సత్రము అటవీ భూమిలో ఉందన్న కారణంతో అధ్యక్ష, అధికారులు దాన్ని కూల్చివేయడం జరిగింది అధ్యక్ష. ఇది చాలా బాధాకరం అధ్యక్ష. ఇది కాసిరెడ్డి నాయన భక్తులతో పాటు ప్రజల భావోద్వేగాలను కూడా దెబ్బతీసింది అధ్యక్ష. కాబట్టి ఈ సత్రం కూల్చివేతకు కారణమైన వారిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పటికే మన ప్రియతమ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ సత్రం కూల్చివేతను ఖండించడం జరిగింది అధ్యక్ష. అవసరమైతే లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది అధ్యక్ష, తన సొంత నిధులతోనైనా తిరిగి నిర్మిస్తానని చెప్పడం చాలా సంతోషదగ్గం అధ్యక్ష. కాశీనాయన భక్తుల్లో కూడా ఇది మనోధైర్యాన్ని నింపింది అధ్యక్ష. కాబట్టి నేను ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్న అధ్యక్ష, ప్రభుత్వ ఏదైతే ఈ సత్రాన్ని కూల్చినారో దీన్ని ప్రభుత్వ నిధులతో పునర్నిర్మించి అన్నదాన కార్యక్రమాలను తిరిగి యథావిధంగా కొనసాగేలా చూడాలని మీ ద్వారా దేవాదాయ శాఖ మంత్రిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.